ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి స్తోత్రంలోని మూడు నాలుగు ఐదు నామాల వివరణ. ఓం శంకరార్థాంగ సౌందర్య శరీరాయై నమో నమః. లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. ముందుగా శంకరార్థాంగ సౌందర్య శరీరాయై నమో నమః. అమ్మవారు శివునికి వేరు కాదు, శివశక్తైక్య రూపిణి. శివశక్తులకు అభేదం తెలుసుకొని ఆరాధించాలి. శివుని యొక్క శరీరంలో సగం అమ్మ శరీరం. ఆ శరీరము మహా సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉంది. అమ్మవారి సౌందర్య శరీరము ఎక్కడ ఉన్నది అంటే శంకర అర్ధాంగమునందున్నది. రెండుగా కనపడుతున్న ఏకస్వరూపం అని చెప్పడమే అర్ధనారీశ్వర తత్వంలో ఉన్న అద్భుతమైన అంశం. శంకరుడు లోకానికి క్షేమం, శుభం, శాంతిని కలిగిస్తున్నాడు. శక్తి ఉంటేనే ఇవన్నీ కలిగిస్తున్నాడు. ఇక్కడ శక్తి అంటే అమ్మవారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తి ప్రభవితుం అని సౌందర్యలహరిలో చెప్పినట్లుగా శివుడు శక్తి సహితుడై శంకరుడు అవుతున్నాడు. తర్వాతి నామము లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయే నమో నమః. మరకత మణుల కాంతులతో సమానమైన కాంతితో ప్రకాశిస్తూ నిర్మలంగా ఉన్నది అమ్మవారు అని అర్థం. ఈ నమో నమః అని రెండు నమస్కారాల విశేషం ఏమిటంటే, వేదంలో నమస్కారం ప్రాధాన్యం చెప్తూ రెండుసార్లు నమస్కారం చెప్పడము భక్తి యొక్క ప్రగాఢత్వాన్ని చెప్తుంది అన్నారు. ఉన్నత స్థాయిలో భక్తి ఉన్నప్పుడు, భక్తి ముప్పిరిగొన్నప్పుడు ద్విరుక్తం అవుతుంది. సాధారణంగా వ్యాకరణ శాస్త్రం ప్రకారం ఒక శబ్దము రెండు మార్లు వస్తే పునరుక్తి, అది దోషం అంటారు. కానీ భక్తిలో పునరుక్తి గొప్పది. అది భావనలో తీవ్రతను తెలియజేస్తుంది. అంతరంగంతోనూ బహిరంగంతోనూ అమ్మకు నమస్కరిస్తున్నాం అని చెప్పడానికి రెండు నమస్కారాలు. తర్వాత మరకతమనుల కాంతులతో సమానమైన కాంతితో ఉన్న తల్లి. మరకతం అంటే గరుడ పచ్చ పూస. మరకతం ఎలాగైతే పచ్చని కాంతితో ప్రకాశిస్తూ ఉంటుందో అమ్మవారు కూడా అలా ఉన్నారు. దీనిని శ్యామలవర్ణం అన్నారు. శ్యామలవర్ణంతో ఉన్న అమ్మవారి స్వరూపాన్ని ఇక్కడ ధ్యానిస్తున్నారు. పచ్చదనము జ్ఞానానికి, ప్రకృతి తత్వానికి సంకేతం. శ్యామలాదేవి జ్ఞానాది దేవత. మధుర మీనాక్షి దేవి కూడా శ్యామలవర్ణంతోనే ప్రకాశిస్తూ ఉంటారు. తర్వాతి నామము మహాతిశయ సౌందర్య లావణ్యాయే నమో నమః.
దివ్య సౌందర్య లావణ్యాలు అతిశయించి ప్రకాశిస్తున్న తల్లి అమ్మవారు. అమ్మవారి దగ్గర సౌందర్యము, లావణ్యము అని రెండు విశేషణాలు ఉన్నాయి. అందరి చేత ఆదరింపబడే లక్షణాన్ని సౌందర్యం అంటారు. ఆనందం కలిగించేది సౌందర్యం. ముత్యం లోపల కనిపించే నునుపుదనాన్ని లావణ్యము అంటారు. సామాన్యంగా కాకుండా అన్నింటినీ మించి ఉండడాన్ని అతిశయించడం అంటారన్నమాట. అమ్మవారి సౌందర్యానికి రెండు లక్షణాలు చెప్పారు ఈ నామంలో, మహా అతిశయము అని. మహా అంటేనే గొప్పదని అర్థం. అతీంద్రియమైన పరబ్రహ్మతత్వాన్ని మహత్ శబ్దంతో చెప్తుంది శాస్త్రం. అమ్మవారి సౌందర్య లావణ్యములు మహత్ శబ్దంతో చెప్పారంటే అవి సామాన్యములు కావు. అతీంద్రియమైనవి, అలౌకికమైనవి, దివ్యమైనవి, నిత్యమైనవి, సత్యమైనవి. సత్యమై శివమై సుందరమైనదే సౌందర్యం, అదే లావణ్యం. లోకంలో ఉన్న సౌందర్యాలను మించిపోయి ఉంటుంది అమ్మవారి సౌందర్యం. లోక సౌందర్యాలన్నీ అమ్మవారి చైతన్యం చేతనే మెరిసిపోతున్నాయి, వెలిగిపోతున్నాయి కూడా. కనిపించే అందాలన్నీ అమ్మ వల్ల ఉనికి కలిగి ఉన్నాయి. కానీ అమ్మవారి సౌందర్యం మాత్రం దేని మీద ఆధారపడి లేదు. అది లోకాతీతమైంది, త్రిగుణాలకు అతీతమైంది. లోకంలో మనం చూసే సౌందర్యాలకి త్రిగుణ వికారాలు ఉంటాయి, ఉపాధి వికారాలు ఉంటాయి, మాలిన్యాది దోషాలు ఉంటాయి. కానీ అమ్మవారి సౌందర్యానికి ఆ దోషాలు లేవు. మార్పు అనేది కూడా లేదు. కాలక్రమంలో తరిగిపోవడము లేదు. నిండైనది, పరిపూర్ణమైనది సౌందర్యం కనుకనే మహా అతిశయ అని రెండు విశేషణాలు చెప్తున్నారు. తర్వాతి నామంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.